రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం మొర్రపూర్ రేగుల చెరువులోని వ్యవసాయ బావులు అదే మట్టితోటి చెరువును పూడుస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని మాజీ సర్పంచ్ దేవేందర్ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. చెరువులో బావులు తవ్వటం వల్ల పక్క గ్రామానికి సంబంధించిన మంచినీళ్ల బావిలో నీరు లేకుండా పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మంచినీళ్ల బావి రెండు గ్రామాలకు తాగునీటి వనరుగా నిలుస్తుందని, నూతన బావుల తవ్వకాలతో బావిలో నీరు లేకుండా పోతుందన్నారు. వాల్టా చట్ట ప్రకారం బావి పక్కన బావి తవ్వరాదని ప్రభుత్వ నిబంధనలు ఉన్నప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా బావులు తవ్వుతూ చెరువును పూడుస్తున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని తన వినతి పత్రంలో కోరారు.
2000 సంవత్సరం నుంచి మేము ఈ బావిని వాడుతున్నాం. ఇప్పుడు తాత్కాలికంగా కొంచెం భూమి చదును చేయడం వల్ల వాడకంలో లేదు. దీనికి ఆసరాగా చూసుకొని భూక్యానికి విరుద్ధంగా మళ్ళా సికం భూమిలో పెద్ద బావి తవ్వడం జరిగింది. దీనికంటే లోతు అది తవ్వడం వల్ల ఈ ఊటలు బంద్ అయి రేపటి మా భవిష్యత్తులకు నీళ్లు కరువయ్యే ప్రమాదం ఉంది. దాదాపు 20 మందికి పట్టాలు ఉండాలి ఇక్కడ. మరి ఆ పట్టాలు మాకు కావాలి. ఇప్పుడు ఇది సికం కానప్పుడు పట్టాలు మాకు కావాలి. మా బావికి త్రాగునీరు ఇబ్బంది అవుతుంది రేపటి భవిష్యత్తు తరాలకు. వాటా చట్టం ప్రకారంగా బావికి న్యాయం జరగాలి. ఈ భూమి శిఖం కానప్పుడు మాకు కూడా మా తాత ముత్తాతలు చేసిన భూమికి మాకు నష్టపరిహారం అన్న రావాలి, లేకుంటే మాకు పట్టాలు రావాలి.
సర్పంచ్ ఏదో పాత కక్షలు పెట్టుకొని నా మీద ఈ పట్ట భూమి కాదు శిఖం భూమి అని చెప్పి కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ చేస్తే రెవెన్యూ వారు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఏం చేసిర్రు, నువ్వు పట్ట భూమి కాదు నాయన, అది ఏది లవాని పట్ట అన్నట, పని ఆపమంటే నేనేం చేసినా వాళ్ళు రాగానే పని ఆపేసిన. మా మత్స్యకారులను రెచ్చగొట్టి మా జీవనోపాధి కోల్పోతున్నాము అని చెప్పి ప్రజావాణిలో అప్లికేషన్ ఇప్పించాడు. తవ్విన బావి నుంచి 2 నెలల నుంచి నేను బావి తవ్విన, ఒక్కరోజు కాదు, నువ్వు ఊర్లో లేవు ఆ రోజు నాకు బంద్ చేస్తే నేను బావి బంద్ చేసుకుంటే, అరే బాబు నువ్వు శిఖంలో ఉంది బాయ్ తవ్వకు అని చెప్పి అదే రోజు కంప్లీట్ చేయను ఉంటుంది. నేను అదే రోజు బంద్ చేసుకుంది బాయ్. నేను 2 నెలల నుంచి బావి తవ్వినాక అంతా కంప్లీట్ అయినాక నేను ఇలా శిఖంలో ఉందని చెప్పి ఎవరిని బంద్ అని చెప్తావు? ఇది నా పద్ధతి, ఇది నా పాలసీ. దీన్ని మీరు ఏం న్యాయం చేస్తారో ఆయన చేయండి.